ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీ వెనకే తిరుగుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు ఇంకా ఎదురు చెప్పరని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం చాలా పవర్ఫుల్ అండి. ఇది చెప్పాలంటే ఒక రకంగా మనము ఇష్టంగా ప్రేమించిన తర్వాత వాళ్ళు మనల్ని వదిలిపెడుతూ ఉంటారు కదా, మళ్ళీ మనం ఏంటంటే కనుక వారే కావాలని కోరుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళ పరంగా ఇది ది బెస్ట్గా పనిచేస్తుందన్నమాట. అలానే కాకుండా ప్రేమలో మోసపోయిన వారు, ప్రేమలో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అంటే ఒక వ్యక్తిని మనం చాలా నమ్మి ఇష్టపడ్డ తర్వాత ఏంటంటే ఆ వ్యక్తే మన ప్రపంచం అనుకుంటాం, ఆ వ్యక్తితోనే మనం జీవించాలనుకుంటాం. కానీ ఎదుటి వాళ్ళు ఏంటంటే కనుక అవసరం ఉన్నంతసేపు కూడా అండి మనతో ఉంటారు, మనతో తిరగటాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే అవసరం అయిపోయిన తర్వాత మనం వదిలేస్తూ ఉంటారు కదా. వదిలేసినప్పటికి కూడా కొంతమంది ఏంటంటే సెన్సిటివ్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ వ్యక్తే కావాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళ పరంగా కావచ్చు, లేదంటే కనుక మీ భర్త కూడా అండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ అంటే పెట్టడము, లేదంటే కనుక మిమ్మల్ని చాలా వరకు కూడా అంటే ప్రేమగా చూసుకోకపోవటం, ఇలాంటివి ఒకవేళ ఉన్నట్టయితే వాటి పరంగా కూడా ఇప్పుడు చెప్పే పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి అంటే మన పార్ట్నర్ బాగుండాలి, అలానే కాకుండా భార్య కూడా, వచ్చే భార్య కూడా బాగుండాలి, లేదంటే మేము ప్రేమించే అమ్మాయి కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అండర్స్టాండింగ్ అనేది లేక గొడవలు విపరీతంగా జరిగి విడిపోవటాలు, అలానే కాకుండా ఏంటంటే దూరంగా ఉండటాలు, నెంబర్స్ బ్లాక్ చేసుకోవటాలు, మాట్లాడుకోకుండా ఉండటాలు, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కొంతమంది ఏంటంటే కనుక చెప్పాలంటే వాళ్ళే చేస్తారులే, వాళ్ళే ఇష్టపడ్డారు కదా అన్నట్టుగా ఉంటారు. కొంతమంది ఏంటంటే మొండి వాళ్ళు ఉంటారు కదండి, మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. నాకేం అవసరం, నేను ఎందుకు చేస్తాను, నేను ఇలాగే ఉంటా అన్నట్టు మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైనది. చాలామంది కూడా చేసి ఫలితాలను పొందారు. మనకేంటంటే ముందు మీరు థంబ్నైల్లో చూశారు కదా, చెప్పాలంటే కనుక ఇది చాలా వరకు కూడా అండి మనకేంటంటే అద్భుతాన్ని సృష్టిస్తుందన్నమాట. ఒక్క మంత్రం పఠించుకుంటూ ఏంటంటే బియ్యము, అలానే కాకుండా లవంగాలు, కుంకుమని తీసేసుకుని పరిహారం చేసుకుంటే అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. ఎంతటి వారైనా సరేనండి, ఎంతటి వారైనా సరే, ఎంత అంటే మొండితనం ఉన్నా సరే అలాంటి వాళ్ళు ఏంటంటే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాల్సిందే అండి, మీ చుట్టూదా తిరగాల్సిందే అనమాట. ఇంకా తిరుగుండదు, మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. మీరు ఇష్టంగా ప్రేమించారు, ప్రాణం కంటే కూడా ఎక్కువగా ప్రేమించారు, ఆ వ్యక్తి మిమ్మల్ని వదిలేశాడనుకోండి, అలాంటి వ్యక్తి ఎంత దూరంలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరేనండి మీ దగ్గరికి రావటానికి ఉపయోగపడే పరిహారం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది చేసిన సెకండ్స్లోనే ఫలితం వస్తుంది, ఇది చేసిన తర్వాత వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో ఏంటంటే కనుక తప్పకుండా అండి మీరు ఏదైతే కోరుకున్నారో, మీరు ఏదైతే పరిహారం చేశారో ఆ పరిహారం పర్ఫెక్ట్గా మీకు అనుకూలిస్తుందన్నమాట. కానీ సమయం అయితే కొంచెం పడుతుంది. సమయం అంటే కనుక సంవత్సరాల కొద్ది పడుతుందని కూడా మళ్ళీ మీరు అనుకోకండి. కొంచెం ఏంటంటే కనుక వారం రోజుల సమయం లేదంటే 11 రోజుల సమయం పట్టొచ్చు. అంతకు మించి ఇంకెక్కువగా సమయం అయితే పట్టదు. తప్పనిసరిగా అండి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకవేళ ఏంటంటే కనుక మీరు వద్దనుకుంటే మాత్రం పరిహారం అంటే మీరు చేసి తర్వాత వద్దనుకుంటే అయినా కానీ జరుగుతుంది, కావాలనుకున్నా జరుగుతుందండి. ఇలా ఏంటంటే పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారము. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే వశీకరణ ప్రక్రియ అండి. దీనివల్ల మీకు ఏమి ఇబ్బంది ఉండదనమాట. మీరేంటంటే చక్కగా నమ్మకంగా చేసేసుకోండి. మన ఇంట్లో ఉండేది అనమాట. ఏం పెద్దగా మనం డబ్బు ఖర్చు పెట్టి కూడా పరిహారం చేయాల్సిన అవసరం లేదనమాట. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, తంత్రానికి మంత్రానికి సంబంధించిన మంత్రాలకు అలానే కాకుండా కొన్నిటికి ఏంటంటే కనుక తంత్రశాస్త్రంలో పర్ఫెక్ట్ పరిహారాలు ఉంటాయండి. వాటి ద్వారా ఏంటంటే మనకు మంచి మేలు చేకూరుతుందనమాట. వీటి ద్వారా ఏంటంటే మనం మేలుని పొందుతామన్నమాట. మేలుని పొందటంతో పాటు మనం ఏదైతే అనుకుని పరిహారం చేసుకున్నామో అది ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పటం జరుగుతుంది. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే పరిహారం చెయ్యండి. ఇష్టంగా అమ్మాయిని ప్రేమించిన, అబ్బాయిని ప్రేమించిన, మీరు దూరం పెట్టినా, మిమ్మల్ని వద్దని వదిలి వెళ్ళిపోయినా, మీ మీద ప్రేమ ఉన్నా అంటే మనకు తెలిసిపోతుంది కదండి. మనం వదిలేసినా కానీ మన దగ్గర అంటే మన మీద ప్రేమ ఉన్నట్టు మనకు అర్థమైపోతుంది కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా, లేదంటే తరచుగా గొడవలు జరుగుతున్నాయండి, ఇబ్బందులండి, అసలు ఏమైందో తెలియదు, మేము బాగా కలిసి ఉండే వాళ్ళమండి, మధ్యలో ఏంటంటే కనుక గొడవలు, నువ్వెంత నేనెంత అన్నట్టుగా కొట్టుకోవటం తిట్టుకోవడం దగ్గరికి వెళ్ళిపోయిందండి పరిస్థితి, ఇంకా మాకైతే అసలు సెట్ అవ్వట్లేదు, మేము విడిపోవాలనుకుంటున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా కలిసి ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా పరిహారం అనేది చేసేసుకోండి. చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇదేంటంటే విడిపోయిన ప్రేమికుల పరంగా అయితే 100% ఫలితం ఉంటుంది. భార్యాభర్తలు కూడా ఇంట్లో తరచుగా గొడవలు పడుతూ ఉంటారు కదండి. గొడవలతోనే ఏంటంటే కనుక జీవితం అంతా కూడా సాగిపోతుంది. గొడవల వల్లనే ఏంటంటే కనుక వారి లైఫ్లో అంతా ఇంకా గొడవలే ఉంటూ ఉంటాయన్నమాట. ఆ గొడవలు అంటే పడి పడి అలసిపోతూ ఉంటారు. కొంతమంది లేకపోయినా సరే ఈ జీవితం అంటే వదిలేసుకుందాం అన్నట్టుగా అంటే డిసైడ్ అయిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా కలిసి ఉందాము, చక్కగా ఏంటంటే కనుక కాంప్రమైజ్ అవుదాము అన్నంత వరకు కూడా అండి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుంది. మనం చెప్పాం కదా ముందే వశీకరణం అనమాట. ఈ వశీకరణాలంటే కొంతమంది భయపడుతూ ఉంటారు, కానీ భయపడకండి. మంచి కోసం చేస్తే మంచే జరుగుతుంది. మీరు ఏంటంటే కనుక పట్టుదలతో అంటే నమ్మకంతో చేసుకుంటే తప్పనిసరిగా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అదే మీరు టైంపాస్ కోసం చేస్తే మీకు మంచి జరగదు చెప్పాలంటే. ఇలా మనకేంటంటే తంత్రశాస్త్రంలోనే చెప్పటం జరుగుతుంది. అందుకే ప్రయత్నించేసుకోండి. ఎంత ఈర్ష్య ద్వేషం అలానే కాకుండా కుళ్ళుతో ఉన్నా సరేనండి మనం పాడైపోవాలనుకుంటారు ఎదుటి వాళ్ళు. అంటే మనం బాగా ఒక పార్ట్నర్ని మనం ఎంచుకుంటే వాళ్ళతో మనం సరిగ్గా ఉంటే కొంతమంది చూసి ఓర్వలేక దిష్టి పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టి కొంచెం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు. అలా చేసిన తర్వాత మనం పాడైపోవాలని కోరుకుంటూ ఉంటారు, మనం విడిపోవాలని కూడా కొంతమంది కోరుకుంటూ ఉంటారు కదా. అలా విడిపోకుండా ఏంటంటే కలిసి ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందండి. భార్యాభర్తల పరంగా ప్రేమికుల పరంగా అయితే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు.
అందుకే తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతులు లేని తెల్లని పేపర్ తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక స్పూన్ అన్ని బియ్యం అండి. బియ్యం గురించి మీ అందరికీ తెలియదు, చాలా వరకు కూడా ఏంటంటే కనుక బియ్యాన్ని మంత్రించి మనం ఎక్కడ పడితే అక్కడ పడేసామనుకోండి, ఏదైనా సరే అనుకున్న పని ఇలా చిటికలో జరిగిపోతుందన్నమాట. ఒకసారి కావాలంటే మీరు ప్రయత్నించుకోండి. అంటే వాటికి తగ్గట్టుగా మంత్రాలు ఉంటాయండి. అలానే ఇప్పుడు వీటికి తగ్గట్టుగా మంత్రం ఉందని చెప్పొచ్చు. ఇలా చిన్నదండి, పెద్దదేం తీసుకోకండి కాగితము. చిన్నది అంటే మీరు ఏంటంటే కనుక తీసేసుకుని తెల్లటి పేపరు, అందులో ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్, చాలా చిన్నది, పెద్ద టీ స్పూన్ కూడా కాదు, చాలా చిన్న టీ స్పూన్ బియ్యం అలా పోసేసిన తర్వాత 2 లవంగాలు, పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే అవి పనిచేయవు, చిటికెడు కుంకుమ, అంతే, ఇంకంతకు మించి ఇంకేం లేదనమాట. ఈ ద్వేషాలు, కోపాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక పంతాలు, అలానే ఏంటంటే ఈగో, ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదండి. కొంచెం నువ్వెంత నేనెంత, నా యాటిట్యూడ్, ఇలా అనేటివి ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే కనుక పోగొట్టుకోవటానికి ఏకైక పరిహారం చిన్న పరిహారం కాబట్టి ఈ విధంగా చెయ్యండి. మీరు ఇలా అన్నీ కూడా ఏంటంటే కనుక పేపర్లో పోసేసిన తర్వాత ఇవన్నీ కూడా పోవాలి కదా, కలిసి ఉండాలి అంటే ఇద్దరి మనసులు కలవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత ఇలా జరిగింది. కొన్ని ఏంటంటే కనుక అర్థం చేసుకోక కూడా విభేదాలు వస్తాయి, అండర్స్టాండింగ్ అనేది సరిగ్గా ఉండదు. నువ్వు అంటే నేను చెప్పిందే నువ్వు వినాలి, నువ్వు చెప్పిందే నేను వినాలి అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక ఇలా చాలా వరకు కూడా డామినేట్ చేస్తూ ఉంటారు కదా, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు. అలా కాకుండా మీరు ఈ పరిహారం చేసేసుకోండి, చూడండి ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటారు. అలానే కాకుండా అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బాగా అన్యోన్యంగా కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. గొడవలు కొంచెం తగ్గుముఖం పడతాయి, అనార్థాలు అపార్థాలు ఇలాంటివి ఉన్నాయి కదా, అవి తొలగిపోతాయి. చెప్పాలంటే కనుక చాలా వరకు కూడా డౌట్లు ఇలాంటివి క్లియర్ అయిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవటం, మళ్ళీ తిరిగి ప్రేమించుకోవటం, విడిపోకూడదనుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఒకటిగా బ్రతకటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మీరు చూడగలుగుతారనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక పేపర్లో బియ్యము, లవంగాలు, చిటికెడు కుంకుమ పోసేసి మీరు ఈ మంత్రాన్ని పఠించండి. గుర్తుపెట్టుకోండి, ఈ మంత్రాన్ని ఏంటంటే కనుక ముందుగా పేరు అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి అండి, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా కావచ్చు, పేరు తీసుకోండి. 3 సార్లు అనుకోండి. నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా అండి. ఇప్పుడు అంటే మా ఆయన పేరు శ్రీనివాస్ అండి, కాబట్టి నేనేంటంటే కనుక ఇలా పేపర్లో అన్నీ కూడా బియ్యము, లవంగాలు, అలానే కాకుండా ఏంటంటే కుంకుమ చిటికెడు పోసేసిన తర్వాత ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఆ పేపర్ని పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక నా అంటే శ్రీనివాస్ నా మాట వినటం లేదు, నాకు ఆయన గొడవలు ఉన్నాయనుకోండి. ఇలా మీరు పట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక శ్రీనివాస్ నా మాట వినాలి, శ్రీనివాస్ నా మాట వినాలి, శ్రీనివాస్ నా మాట వినాలి, ఇలా 3 సార్లు అనుకోండి. లేకపోతే ఏంటంటే కనుక మీరు కలిసి ఉండాలనుకుంటే కనుక ఇప్పుడు మీరేంటంటే కనుక శ్రీనివాస్ నాతో కలిసి ఉండాలి అన్నట్టుగా 3 సార్లు, ఏదైనా సరే 3 సార్లు పేరుని పలుకుతూ అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ చెప్పే ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఈ మంత్రం కూడా 3 సార్లు చెప్పాలి. హాం పట్ స్వాహ, హాం పట్ స్వాహ, హాం స్పట్ స్వాహ అన్నట్టుగా ఈ మంత్రాన్ని 3 సార్లు మనము పఠించాలి. ఇలా పఠించిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఈ బియ్యము, ఈ లవంగాలు, అలానే కాకుండా కుంకుమ, వీటిని తీసుకెళ్ళి మీ ఇంటి డ్రైనేజీలో పోసేయండి. ఇలా పోసేస్తే ఏమవుతుందంటే కనుక అద్భుతమైన ఫలితం వస్తుంది. వారి మీద ఉండే చెడు పోతుంది. అంటే బయట నార్మల్గా కాలువలు ఉంటాయి కదా, అక్కడ కూడా మనం పడేయొచ్చు. మీరు అనుకోవచ్చు బియ్యాన్ని పడేస్తారండి ఎవరైనంటే కనుక, మనము మంత్రం వేసాం కదా, అంటే వారి పేరు మీద మనం మంత్రం చదివి వారు ఏంటంటే మనకు ఇలా చెప్పాలంటే కనుక మన వైపుకు వచ్చేలాగా మనం చేసుకోవటం, అలానే కాకుండా మన వైపు ఉండేలాగా, మన మాట వినేలాగా, మన చుట్టూదానే తిరిగేలాగా చేసుకోవటానికి మనం ఈ మంత్రాన్ని ఉపయోగిస్తున్నాము. హాంఫట్ స్వాహ అంటే గనక అక్కడికక్కడ ఏంటంటే గనక అక్కడికక్కడ మనకు చెప్పాలంటే గనకనండి ముఖ్యంగా ద్వేషము, కోపము ఇవి పగిలిపోతాయి. అక్కడికక్కడ ఆ ద్వేషాలు అవన్నీ కూడా దూరమైపోతాయి. మనం కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. హాంఫట్ స్వాహ అనే మంత్రానికి ఏంటంటే గనక తంత్రశాస్త్రంలో నెంబర్ 1 పొజిషన్లో ఉంటుందండి. ఇది ఎప్పుడు కూడా ఇది చాలా చాలా శక్తివంతమైనవి. చేతిలో ఏది తీసుకొని కూడా హాంఫట్ స్వాహ అనుకొని మనిషి పేరుతో పాటు మనం గనక చదివితే తప్పనిసరిగా ఫలితం వస్తుందని అక్కడే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా మంచి ఫలితం రావాలంటే ఖచ్చితంగా ప్రయత్నించండి. మీరు దీనికి తిదివార నక్షత్రం లేదు, అలానే కాకుండా మనం ఏంటంటే గనక నాన్ వెజ్ని తిని చెయ్యకూడదు, స్నానం చేసి చేసుకోవాలి. చేసిన తర్వాత డ్రైనేజీలు పడేయాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఎవరికి చెప్పుకోకూడదు. ఇలా మీకు వారం రోజుల్లో లేదా 11 రోజుల్లో ఫలితం ఉంటుంది. ఇక మీకు తిరుగుండదని మనం చెప్పుకోదగ్గ విషయం.